ప్రభుత్వ ఉపాధ్యాయునిగా అంతం రాజిరెడ్డి చేస్తున్న సేవలు వెలకట్టలేనివని, ప్రతి ఉద్యోగికి విరమణ తప్పదని జిల్లా విద్యాధికారి అన్నారు. జమ్మికుంట మండలంలోని కోరపల్లి ప్రాథమిక పాఠశాలలో ప్రభుత్వ ఉపాధ్యాయుడిగా విధులు నిర్వర్తిస్తున్న అంతం రాజిరెడ్డి శనివారం పదవి విరమణ పొందారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా హాజరైన జిల్లా విద్యాధికారి పట్టు మండల విద్యాధికారి హేమలత శాల్వా పూలమాలలతో ఘనంగా సన్మానించారు. అనంతరం వారు మాట్లాడుతూ 36 సంవత్సరాల ఉపాధ్యాయ వృత్తిలో ఎంతో మంది పౌరులను తయారు చేయడంతో పాటు అత్యుత్తమ ఉద్యోగాలు పొందే విధంగా తీర్చిదిద్దిన వ్యక్తి రాజిరెడ్డి అని కొనియాడారు. ప్రభుత్వ ఉద్యోగం చేస్తున్న ప్రతి ఒక్కరికి విరమణ తప్పదని, వారి మిగతా శేష జీవితాన్ని ఆనంద ఉత్సవాలతో జరుపుకోవాలని కోరుకున్నారు. అనంతరం పదవి విరమణ చేస్తున్న అంతం రాజిరెడ్డి మాట్లాడుతూ వివిధ పాఠశాలలో పనిచేయడం జరిగిందని, అన్ని పాఠశాలలో విద్యార్థులతో పాటు ఉపాధ్యాయులతో సన్నిహితంగా మెలిగి అందరితో కలిసి ఉండేవానినని, ఉపాధ్యాయులతో గడిపిన స్మృతులను గుర్తుకు తెచ్చుకున్నారు. అనంతరం ఇన్ఛార్జ్ హెచ్ఎం దెబ్బెట రవీందర్ మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలలో పనిచేస్తున్న ప్రతి ఒక్క ఉపాధ్యాయుడు విద్యార్థుల యొక్క భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని వారి బంగారు జీవితానికి బాటలు వేయడమే లక్ష్యంగా పనిచేస్తారని పేర్కొన్నారు. సందర్భంగా వివిధ ఉపాధ్యాయ సంఘాల నాయకులతో పాటు అంగన్వాడీ టీచర్లు, విద్యార్థులు రాజిరెడ్డిని ఘనంగా సన్మానించారు.
కుమారి మేడం గారు వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాను. కుమారి మేడం.
విద్యాశాఖలో ఉపాధ్యాయులుగా జీవితం మొదలుపెట్టినప్పటి నుంచి
ఉద్యోగం నుంచి పోతాను, రిటైర్ అవుతున్నాం అంటే కొంచెం బాధగా ఉన్నప్పటికీ రిటైర్ అవుతుంటే కూడా చాలా సంతోషం అనిపిస్తుంది. ఎందుకంటే ఇంత పెద్ద పండుగ వాతావరణంలో నేను ప్రయాణించినటువంటి 36 సంవత్సరాలు 3 రోజుల గడిచినట్టు అనిపిస్తుంది నాకు. 36 సంవత్సరాలలో ఎంత హ్యాపీగా ఉద్యోగ ధర్మాన్ని నిర్వర్తించానో ఈరోజు నాకు కళ్ళ కట్టినట్టుగా ప్రత్యక్షంగా మీ అందరి ఆదరాభిమానాలను చూరగొని మీరు ఇంత నా మీద ఇంత ప్రేమ ఆప్యాయతలు చూపించినందుకు మరొక మారు మీ అందరికీ కృతజ్ఞతలు.
ఏ పాఠశాలలో పనిచేసినా అక్కడి విద్యార్థుల అభ్యున్నతికి కృషి చేసి ఆదర్శ ఉపాధ్యాయులు మీరు ఓ మహానుభావ.
ఆగండి.
Okay okay ready.
సన్మానం చేసిన కొంచెం ఒక్క నిమిషం ఆగండి. చిన్నపిల్లలది ఫోటో తీసుకున్నాక ఇటున్నాక ఒక నిమిషం.
Okay okay ready ready.